పార్టీ కూడా ఈ ఒక్కరోజే కార్యక్రమం కాకుండా ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల వల్ల కొంత హడావుడి కార్యక్రమం అవుతుంది. తర్వాతనైనా కూడా మనకు అందరికి కూడా పుస్తకాలు ఇచ్చారు తెలంగాణ మోడల్ అని. ఎన్ని కార్యక్రమాలు కేసీఆర్ గారి ప్రభుత్వంలో తెలంగాణ సాధించుకున్న తర్వాత చేయడం జరిగింది. ఇప్పుడు ఆ కార్యక్రమాలు ఏమి అమలు జరుగుతున్నాయో ప్రజలందరి కళ్ళ ముందు ఉన్నది. తెలంగాణ రాకముందున్న పరిస్థితి, కేసీఆర్ గారు దీక్ష ద్వారా తెలంగాణ వచ్చిన తర్వాత, వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ స్వరూపాన్ని ఏ విధంగా మార్చడం జరిగిందో ఇవాళ ప్రజల ముందు నగ్న సత్యంగా ఉన్నది. గ్రామాల్లో ఆ చర్చ కూడా జరుగుతున్నది. అందుకని ఆ చర్చని బలోపేతం చేస్తూ ఈరోజు అన్ని రంగాల్లో కూడా వైఫల్యం చెంది తెలంగాణ సాధించిన నాటి పరిస్థితుల్ని తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు దేశంలోనే తెలంగాణ నెంబర్ వన్ స్థాయికి తీసుకుని వెళ్ళి దేశ ముఖ చిత్రంలో తెలంగాణ ఒక రాష్ట్రాన్ని, మరి తెలంగాణ అంటే అన్నపూర్ణగా ధాన్యాగారంలో పండిస్తే ఇవాళ ధాన్యం కొనుగోలు ఏ రకంగా వైఫల్యం జరుగుతుంది, కొనుగోలు కేంద్రం ఎట్లా జరుగుతున్నాయి, బస్తాలు అన్ని పాత ఇస్తున్నాయని నిన్న మనం మేము సెంటర్లు తిరుగుతుంటే రైతు సోదరులు చెప్తున్న పరిస్థితి మనం కళ్ళ ముందు కనపడుతున్నది. ఇవాళ కళ్యాణ లక్ష్మి పథకం తీసుకుని వచ్చి ఎంతో స్ఫూర్తిగా పనిచేస్తే తులం బంగారం అని చెప్పి అధికారంలోకి వచ్చి ఏ విధంగా బంగారం ఇవ్వకుండా కళ్యాణ లక్ష్మి మొన్న మనం పత్రికలు చూసినాం, పెళ్ళై పిల్లగాడు పుట్టినాక చెక్కు ఇస్తున్న సందర్భాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఇది ఒక్కటే కాదు, సంక్షేమ రంగంలో ఏ విధంగా రెసిడెన్షియల్ పాఠశాల విద్యాపరంగా నెలకొల్పడం జరిగిందో వాటిని ఈరోజు పట్టించుకోకుండా ఏ రకంగా నిర్వీర్యం చేయడం జరుగుతుందో మనందరం గమనించాం. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి దళిత బంధు అంతకంటే మెరుగ్గా తీసుకొస్తామని చెప్పి ఇలా ఎస్సీ కార్పొరేషన్ ఐటీడీఎల్ని ఏ విధంగా నిర్వీర్యం చేయడం జరిగిందో ఆ వర్గాల్లో మనం ప్రచారం చేయాల్సిన అవసరం ఉన్నది. అందుకనే ఈ దీక్షా దివస్ సందర్భంగా మనందరం ఒక కర్తవ్యాన్ని తీసుకుని కేసీఆర్ గారి యొక్క స్వర్ణయుగ యొక్క పరిపాలన తెలంగాణ సాధించే సందర్భంలో వారు పడ్డ కష్టం, వారు పడ్డ ఇబ్బందులు అన్నింటినీ అధిగమించి ప్రజల్ని ఒక సామూహికంగా ఒకే ఎజెండాపై తీసుకొచ్చి తెలంగాణ సాధించేందుకు ఏ రకంగానైతే వారు దీక్ష పూని ఒక సమైక్యత భావాన్ని మనందరిలో పెంచి తెలంగాణ సాధించేంత వరకు ఒక ఉద్యమ స్వరూపాన్ని తెలంగాణలో నిర్మించడం జరిగిందో, తిరిగి మనం కూడా పూర్వవైభవం సాధించుకునే విధంగా రేపు జరగబోతున్న స్థానిక సంస్థల ఎన్నికలను ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఎమ్మెల్యేకి ఎట్లయితే నామినేషన్కి నిబంధనలు పెట్టారో గ్రామ పంచాయతీ వార్డు మెంబర్స్ కూడా అకౌంట్స్ ఓపెన్ చేయాలా, వాళ్ళ ఆస్తులు ఇవ్వాలా, అఫిడవిట్లు ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున నామినేషన్ పత్రాలే ఓ గందరగోళాన్ని సృష్టించే విధంగా చేయటం, గ్రామాల్లో ఏ రకంగా ఇబ్బంది, మనం అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలే. ఇవాళ నామినేషన్ చేసే వాళ్ళని బెదిరించడం, లేదా కేసులు పెట్టాలని చూడటం, ఇబ్బంది పెట్టాలని చూడటం, రకరకాల ఒత్తిళ్లు తీసుకుని రావటం, ఎన్నలేని విధంగా పోలీసు యంత్రాంగాన్ని, అధికార యంత్రాంగాన్ని కూడా ఉపయోగించి ఏకగ్రీవం చేసుకోరాదని అని చెప్పి కొంతమంది పోలీసు అధికారులే మన నాయకుల్ని పిలిచి మాట్లాడే పరిస్థితికి ఈరోజు సమాజ వ్యవస్థ దిగజారినాయి. అందుకని ఈ అన్ని పరిణామాల్లో మనం తట్టుకొని నిలబడి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం అన్ని చోట్ల కూడా పోటీ చేసి ఒక గుణపాఠం చెప్పే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, కేసీఆర్ గారి దీక్షా దివస్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని రానున్న కాలంలో అదే విధమైన ప్రజా ఉద్యమాలు నిర్మించి తిరిగి తెలంగాణలో కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వం వచ్చే విధంగా మనందరం పనిచేయటమే ఈ దీక్షా దివస్ సందర్భంగా మనం తీసుకునే ఒక స్ఫూర్తిగా భావించాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.